ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని బేరిపేట సచివాలయం పరిధిలో ఉన్నారు మార్కెట్ సెంటర్ వద్ద నిర్వహించిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంను టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం పార్టీ నాయకులతో కలిసి ప్రారంభించారు. ముందుగా CM చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన మాటను నెరవేర్చే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు పెన్షన్ నగదును పెంచి 3 నెలలు పెంచిన నగదుతో కలిపి 7,000 పెన్షన్ను అందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Janardhan Reddy, municipal vice chairman Sheikh Rafi, TDP నాయకులు చిరసనంభేటి విజయభాస్కర్ రెడ్డి, నెలవల రాజేష్, జనసేన సూళ్లూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, మాజీ చైర్పర్సన్ మైలార్ శోభరా, గున్నం అధినేత మధుసూదన్ రెడ్డి, చెంగయ్య, సుజాతమ్మ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వం.
నమస్కారం. ఈ ప్రాతకాల వేళ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన ఆదేశాలతో అటు అధికారులు, అటు ప్రజలు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఆయన ఈ రాష్ట్రానికి వరాలు జల్లు కురిపించారు. మహిళలకైతేమి, పేద రైతులకైతేమి, నిరుద్యోగ యువతకైతేమి, మరి నిరుద్యోగ ఉపాధ్యాయులకైతే అందరూ కూడా మరి ఇచ్చిన మాట ప్రకారం మొట్టమొదటగా మెగా డిఎస్సిని ప్రకటించి సుమారు 16,300 మంది ఉపాధ్యాయులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి చర్యలు చేపట్టాడు. మరి అదేవిధంగా ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రం ఆర్థికంగా 12 లక్షల కోట్ల రూపాయలు అప్పుల పాలైపోయినా ఆయన తన పరిపాలనా దక్షతతో, ఆర్థిక నిపుణతతో ఈరోజు 1వ తారీఖు టెన్షన్గా 6 గంటలకి పింఛన్లు నా పింఛన్దారులందరికీ తప్పకుండా ఇవ్వాలి. ఈ రాష్ట్రంలో ఎన్ని కష్టాలు పడినా సరే నేను వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం చేస్తానని చెప్పని మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని కూడా మీకు మనం చేస్తాను. మరి సోదరులు రఫీ గారు చెప్పినట్టు 200 నుంచి 1000 చేసింది ఆయనే, 1000 నుంచి 2000 చేసింది ఆయనే, 2000 నుంచి ఈరోజు 4000 చేసింది కూడా ఆయనే. మరి ఎందుకంటే ఆయనకి పేద ప్రజల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల ఒక దయాగుణం. పాలకుడికి ఎప్పుడూ దయాగుణం అనేది ముఖ్యం. ఆ పాలకుడికి దయాగుణం ఉన్నప్పుడే ఆ రాష్ట్రం ఉండే ప్రజలు కూడా సుభిక్షంగా ఉంటారు.
చేయబెట్టద్దు.
నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.